అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. హసన్ హుసైన్ రజిల్లాహు తాలాన్హు గారులను గుర్తు చేసుకొని ఏ సంబరాలైతే, ఏ బాధలు, ఏ దుఃఖాలు, ఏ పీర్ల పండుగలు, ఏ నిప్పుల మీద నడవటాలైతే మన సమాజంలో కనిపిస్తున్నాయో ఇవన్నీ కూడా అధర్మ కార్యాలు. దీనికి ఇస్లాంకి ఎటువంటి సంబంధము లేనే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరణించిన రోజున కూడా దగ్గర దగ్గరగా ఇలాంటి సంఘటనే ఒకటి ఎదురైంది. ఉమర్ రజిల్లాహు తఆలా గారు ప్రవక్త గారు ఇంకా మరణించలేదు, ఆయన సజీవంగా ఉన్నారన్న ఆశతో అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఎవరన్నా మరణించారు అని చెప్తే వారిని హతమారుస్తాను, వారి తలకాయ తీసేస్తాను అని కత్తి తీసుకొని మరి అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఆ సందర్భంలో ఖురాన్ యొక్క వాక్యం చదువుతారు. వమా ముహమ్మదున్ ఇల్లా రసూల్ قد خلت من قبله الرسل أفإن مات أو قتل انقلبتم على أعقابكم ومن ينقلب على عقبيه. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ప్రవక్త మాత్రమే, మా సందేశహరులు మాత్రమే. అతని కంటే ముందు ఎంతో మంది ప్రవక్తలు గతించారు. ఒకవేళ ఆయన మరణించిన, హతమార్చబడ్డ, యుద్ధంలో మరణించిన ఏమిటి మీరు ధర్మాన్ని నుంచి వైదొలుగుతారా అని ఎవరైతే అల్లా యొక్క ధర్మం నుంచి వైదొలుగుతారో వారికి ఎలాంటి సహాయ సహకారాలు ఎవ్వరూ చేయలేరు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. ఈ వాక్యం పఠించినప్పుడు ఈ వాక్యము ఈ సందర్భం కోసమే అవతరింప చేయడం జరిగింది అన్నట్టుగా ఆ పరిస్థితి కనిపించింది. మరి అలాగే అలీ రజిల్లాహు తాలాను గారు, హసన్ హుసేన్ రజిల్లాహు తాలాను గారు కూడా వీరమరణం పొందారు, షహీద్ యొక్క స్థానాన్ని పొందారు. ఇప్పుడేంటి వారు మరణించినందుకు గాను మనం అధర్మ కార్యాలు చేయాలా? ఉమర్ రజిల్లాహు తాలాను గారు ఏ అభిమానం అయితే చూపించారో అలాంటి అభిమానం మేము కూడా చూపించాలా? నిజానికి అల్లా మరియు ఆయన ప్రవక్త గారు ఎంతైతే అనుమతి ఇచ్చారో అంతే మనం పాటించాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మరణం తర్వాత ఏ పీర్లు గాని, ఏ పంజాలు గాని, ఏ నిప్పుల మీద నడవటాలు గాని ఏమీ లేనప్పుడు ఇప్పుడు ఎందుకు చదువులేనితనము? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆషూరా మొహర్రం యొక్క పదో తారీఖున ఉపవాసం పాటించండి. ఈ ఉపవాసం ఒక సంవత్సరం యొక్క పాపాలను క్షమించి వేయబడతాయి మరియు ఇది రంజాన్ తర్వాత అంతే పుణ్యప్రదమైనటువంటి ఉపవాసము అని తెలియచేశారు. కానీ చదువులేనితనం కారణంగా మన ముస్లింలు ఆ ఉపవాసం ఉండాల్సిన రోజునే హల్వాలు, పలావులు, పీర్లు, పంజాలు, నిప్పుల మీద నడవటాలు ఇవన్నీ చేస్తున్నారు. ఇది ధర్మకార్యం అనుకుంటున్నారా, అధర్మ కార్యం అని అనుకుంటున్నారా? ఇది షిర్క్, అధర్మ కార్యము, జాగ్రత్త పడాలి.